నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశ ప్రజలపై భారాలు మోపుతూ కార్పొరేట్లకు వరాలు కురిపించే బడ్జెట్ అని కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ RDO ఆఫీస్ వద్ద నిరసన తెలిపారు. అనంతరం బడ్జెట్ పత్రాలను దహనం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, టిఎన్టీయూసీ నగర అధ్యక్షులు Gadala Saibaba, INTUC AP and TS organising secretary Talluri Raju మాట్లాడుతూ 40 కోట్ల మంది కార్మిక వర్గానికి అన్యాయం చేస్తూ కనీస వేతనాల ప్రస్తావన గాని, నిత్యావసర సరుకుల ధరల నియంత్రణ గురించి గాని, నూతన ఉపాధి కల్పన గురించి గాని, మూసివేసిన పరిశ్రమలను తెరిపించే ఆలోచన గాని చేయలేదన్నారు. మహిళల రక్షణకు బడ్జెట్లో నిధులు కేటాయించకుండా దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతోందని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతుంటే 25 మంది ఎంపీలు ఉన్న వైసీపీ ప్రభుత్వం స్పందించకపోవటం, రాష్ట్ర ప్రజల అవసరాలను జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన చేయకపోవడం దురదృష్టకరమన్నారు. తక్షణమే బడ్జెట్ ను పునర్వ్యవస్థీకరించాలని డిమాండ్ చేశారు.
ఉపాధి హామీకి నిధులు తగ్గించిన కేంద్ర బడ్జెట్ని, మహిళా రంగానికి నిధులు కేటాయించిన కేంద్ర బడ్జెట్ని, మహిళా రంగానికి నిధులు తగ్గి సంపన్నులకు వరాలు కురిపించే కేంద్ర బడ్జెట్ని, సంపన్నులకు వరాలు కురిపించే కేంద్ర బడ్జెట్, కార్మిక వర్గానికి నిధులు కేటాయించిన కేంద్ర బడ్జెట్ని, కార్మిక వర్గానికి
సామాన్యులపై భారాలు మోపే బడ్జెట్ని, సామాన్యులపై కార్మిక సంఘాల ఐక్యత, కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత, కార్మికులపై బడ్జెట్ని, రాష్ట్రానికి అన్యాయం చేస్తూ తీసుకొచ్చిన కేంద్ర బడ్జెట్ని, పోలవరం నిధుల ప్రస్తావన లేని కేంద్ర బడ్జెట్ని, కాకినాడ మెయిన్ లైన్ ప్రస్తావన లేని కేంద్ర బడ్జెట్ని, కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత, ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించి కేటాయించిన కేంద్ర బడ్జెట్ని
మన రాష్ట్రానికి మరోసారి అన్యాయం చేసిన కేంద్ర బడ్జెట్ ని, సంక్షేమ రంగానికి నిధులు తగ్గించిన కేంద్ర బడ్జెట్ ని, నిరుద్యోగులకు న్యాయం చేయని కేంద్ర బడ్జెట్ ని, ఉపాధి కల్పన లేని కేంద్ర బడ్జెట్ ని, సంపన్నులకు వరాలు సామాన్యులపై భారాల, సంపన్నులకు వరాలు సామాన్యులపై భారాల, వ్యతిరేకించండి కేంద్ర బడ్జెట్ ని,
వ్యతిరేకించండి, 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 సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, వ్యతిరేకించండి.
కార్మిక సంఘాల ఐక్యత, కేంద్ర కార్మిక.
ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్ కేటాయించడంలో చాలా మొండి వైఖరి ప్రదర్శిస్తూ ఉంది. మరి మొదటిని కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు ఈ ఆంధ్ర రాష్ట్రానికి బడ్జెట్ అంతంత మాత్రాన్ని కేటాయిస్తుంది తప్ప ఏ రోజు కూడా పూర్తి స్థాయిలో సరిగిన మౌలిక సదుపాయాలు కల్పించడానికి కూడా అన్నీ కూడా మొండి చేయి చూపిస్తూ ఉంది. ఆనాడు కేంద్ర ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రకి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి చెప్పిన మంత్రి ఇవాళ ఏమయ్యారని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి యావత్ రాష్ట్ర ప్రజానీకం మంచి స్పందించారు. ఆ రోజు నువ్వు అన్నావు, నేను ప్రత్యేక హోదా తెస్తాను, నాకు మంచి మెజార్టీ ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. నీకు మెజార్టీ ఇస్తే నువ్వు మౌనంగా ఉంటావా అని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. బడ్జెట్ మీద మీరు ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు తక్షణమే స్పందించాలి. ఈ రాష్ట్రాన్ని మరీ అప్పుల్లో ఊపిలో కూరుకోకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కోసం మీరందరూ కూడా రోడ్లెక్కి ఈ కేంద్ర కార్మిక సంఘాల వల్ల మీరు ఆందోళన చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ బడ్జెట్ పునరాలోచన చేయకపోతే దీని మీద మరొక్కసారి ఆందోళన చేపడతామని కేంద్ర కార్మిక సంఘాలుగా ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టింది 2023-24. కార్మిక సంఘాలుగా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకనంటే సామాన్యులపై భారాలు మోపి కార్పొరేట్లకు వరాలు కురిపించడం ఈ బడ్జెట్ యొక్క లక్ష్యంగా కనబడతా ఉంది. ముఖ్యంగా ఉపాధి హామీ పథకానికి 85,000 కోట్ల నుంచి 62,000 కోట్లకి నిధులు తగ్గించేశారు. చిన్నపిల్లలకి, దళిత బలహీన వర్గాలకి భోజనం అందించేటువంటి మధ్యాహ్న భోజనం పథకానికి కానీ అటు ఐసిడిఎస్ కానీ బడ్జెట్లో నిధులు తగ్గించారు. ధరలతో పోల్చుకుంటే, పెరుగుతున్న ధరలతో పోల్చుకుంటే బడ్జెట్ని పెంచాల్సింది పోయి ఉన్న బడ్జెట్ని కూడా తగ్గించేటువంటి కర్మ ఈ సందర్భంగా ఎదురైంది. మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల పక్షాన వెళ్తూ సామాన్యులపై ధరలు పెంచే విధంగా, విపరీతమైనటువంటి భారాలు మోపే విధంగా ఈ బడ్జెట్ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం చేస్తూ ఈ బడ్జెట్ తీసుకొచ్చారు. విభజన హామీలు కానీ, ప్రత్యేక హోదా కానీ, పోలవరం నిధులు కానీ ప్రస్తావన ఈ బడ్జెట్లో లేకపోవడం శోచనీయం. కాబట్టి కేంద్ర కార్మిక సంఘాలుగా ఈ బడ్జెట్ని పునర్వ్యవస్థీకరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
3/2024 మోడీ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం సంబంధించినటువంటి విషయానికి వచ్చినప్పుడు విభజన హామీలు కానీ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేకమైన ఇబ్బందులు ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి కనీస సౌకర్యాలు ఏమీ లేకుండా కార్మికులకి వ్యతిరేకంగా నిర్ణయం, పోలవరానికి సంబంధించిన విషయాన్ని కానీ, రైల్వే జోన్ కానీ, అదేవిధంగా ఏదైతే కార్మికులకు సంబంధించినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ ఉందో ఉక్కు ఫ్యాక్టరీ గురించి కూడా సరైన నిర్ణయం, విశాఖ ఉక్కు గురించి కూడా సరైన నిర్ణయం తీసుకోకపోవడం చాలా దౌర్భాగ్యమైన విషయం. ఈరోజు జరుగుతున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి కరోనా పరిస్థితుల్లో విడిపోయి చాలా ఇబ్బందుల్లో ఉంది. కనీసం ఈసారైనా సరే సెంట్రల్లో మోడీ గారు సరైన ఆంధ్రప్రదేశ్కి సరైన విధానాలు నిర్ణయిస్తారు. కార్మికులకు కానీ, ఇటు ప్రత్యేక హోదా గురించి కానీ, లేకపోతే పోలవరం గురించి కానీ చేస్తారని మేము చాలా ఆశించాము. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా మేము తీసుకొస్తాం, మాకు 25 మంది ఎంపీలను ఇవ్వండి అన్నారు, మెళ్ళ వంచుదామన్నారు మోడీ గారు. మోడీ గారు మెళ్ళ వంచలేదు, కానీ ప్రత్యేక హోదా తీసుకురాలేదు, పోలవరం పూర్తి చేయలేదు, అమరావతిని మాత్రం నట్టేట ముంచేశారు. మూడు రాష్ట్రాల పేరుతో వెళ్తూ తిరుగుతూ ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచి నాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి ఆయనకన్నా సిగ్గుండాలి ఈరోజు ఈ బడ్జెట్ చూసి ఆంధ్ర రాష్ట్రానికి ఏం జరిగింది, ఏమైందని. కాబట్టి దీన్ని పూర్తిగా మేమంతా వ్యతిరేకతతో తెలుగుదేశం పార్టీ తరఫున టీఎన్టీయూసీ కార్మికుల సంఘాల గురించి కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కార్మికులకు న్యాయం చేయాలి, కార్మికులకు సరైన వెలుసుబాటుతనం ఇవ్వాలని మేము కోరుతూ డిమాండ్ చేస్తున్నాం.
నిర్మలా సీతారామన్ బడ్జెట్ని మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. అయితే 2004 2014 చూసుకుంటే మరి గత ప్రభుత్వాలులో పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ కానీ, అలాగే మరి ఒక చిదంబరం గారు కానీ, మరి ఆ రోజుల్లో యావత్ ప్రధానానికి అలాగే బడ్జెట్ సమకూర్చి వాళ్ళందరూ కూడా సంతృప్తికరంగా ప్రభుత్వాన్ని ఏర్పరిచి ప్రభుత్వం ద్వారా మరి ప్రజల మన్ననలు పొందినటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. ఎందుకంటే మరి కాంగ్రెస్ పార్టీగా మేము ఐఎన్టీసీగా చెప్తున్నాం, ఈవేళ నిర్మలా సీతారామన్ వచ్చే బడ్జెట్ మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని తిప్పికొడతాం, అవసరమైతే ఉద్యమాలు చేస్తాం. మరి దేశం అంతా కూడా ఇవాళ మరి మా జి సంజయ్ రెడ్డి గారు చూస్తున్నారు. దీన్ని కార్మిక సంఘాలతో అన్ని సంఘాలతో కూడా మరి సమావేశం ఏర్పరిచి మరి all trade unions, all national లీడర్స్తో సమావేశం చేసి ఆయన ఇప్పటికే ఆయన చాలా గట్టిగా ఉన్నారు జి సంజయ్ రెడ్డి గారు. దీని మీద పూర్తి వ్యతిరేకిస్తుందని చెప్పేసి ఐఎన్టీసీగా మేము తెలియపరుచుకున్నాం. దీన్ని పూర్తిగా వ్యతిరేకించి మేము ఐఎన్టీసీగా, ఐఎన్టీయూసీ కార్మిక సంఘాలుగా దీన్ని పూర్తిగా మద్దతు ఇచ్చి దీన్ని వ్యతిరేకించే దానికి పూర్తిగా మద్దతు ఇచ్చి మేము కూడా ఉంటామని చెప్పేసి కోరుకుంటూ చాలా తీసుకుంటున్నాం.